ఈ పుస్తకంలోంచి మాటలే దేశద్రోహమైతే అనే పుస్తకంలోంచి నేను ఒక చిన్న కవితను చదివి వినిపిస్తాను. మీరు పుస్తకం అందరూ కొనుక్కుంటారు కాబట్టి, ఎలాగో అన్ని కవితలు మీరు అందరూ చదువుకుంటారు కాబట్టి చిన్నది ఒకటి చదివి వినిపిస్తాను మీకు. నస్రీన్ ఖాన్ గారు రాసిన కవిత కదలికకు ఆమె తెలుసు. చైతన్యానికి ఆమెకు పురా పరిచయం. కదలడం ఆమె స్వభావం. నదిలా ప్రవహించడం, సముద్రంలా హోరెత్తడం ఆమె కన్నా బాగా మరెవరికీ తెలియదు. స్వప్న సుమాలు వికసించే చోట ఆమె భూగోళమంతటా చల్లటి శాంతి తపన. ప్రపంచానికి మట్టి పరిమళం పరిచయించటం ఆమె లక్ష్యం. ఆమె మారణాయుధాలు మోసుకెళ్లే ఉగ్రవాది కాదు, నమ్మిక వాగ్దానాల మోసగత్తె కాదు, యుద్ధాలను కోరుకునే రక్త పిపాసి అసలే కాదు. మాట్లాడటమే ఆమె నేరం. అమావాస్య చీకట్లు అలుముకున్న చోటల్లా మిరుమిట్లు గొలిపే, అమావాస్య చీకట్లు అలుముకున్న చోటల్లా మిరుమిట్లు గొలిపే అక్షర మినుగురులు వెదజల్లడం ఆమె చేసిన పాపాల్లోకెల్లా అతిపెద్ద పాపం. గొంతెండే నదులకు గొంతుకగా మారితే, కరిగిపోయే గుట్టలకు, కనుమరుగయ్యే అడవికి, అంతరించిపోయే నేలకు ఆదరువుగా నిలిచితే ఆగ్రహించని రాజ్యాలేవి? పర్యావరణానికి సాంత్వననిచ్చే దూతల, నోరులేని అడవి బిడ్డలకు తలలో నాలుకలా, దాస్య శృంఖలాలు తెగ్గొట్టే విప్లవకారిణిలా పిలుపునిస్తే యోచన చేసే పాలకులున్నారా? కానీ ఆమె ప్రేమించిన అక్షర లక్షల విలువైన ప్రేమ ఉంది. గాయాలకు మలాములు అద్దుతున్న మనుషులున్నారు. ఆలోచించడం నేర్చుకున్న మేధావులున్నారు. అన్నింటికీ మించి విధ్వంసాన్ని ప్రశ్నించే ప్రపంచము ఇప్పుడు ఆమె తోడనే. ముళ్ళదారుల్లో నడిచిన నిపుణ ఆమె చెరసాల నుంచైనా ప్రతిధ్వనిస్తుంది. ఆమె మౌనం రాబోయే విస్ఫోటన నాంది సూచిక. ఆమె మౌనం రాబోయే విస్ఫోటన నాంది సూచిక.